నమస్తే అండి, నేను Indira. Welcome to thelivingarden. మిద్దె తోట ఉన్న ప్రతి ఒక్కరింట్లో అరటి మొక్క ఉండే ఉంటుంది కదండి. నిజంగా ఆ తోటకే అందాన్ని తీసుకొస్తుందండి అరటి మొక్క. నేను కూడా మా గార్డెన్లో 3 రకాల అరటి మొక్కలు వేసానండి. ఒకటేమో కూర అరటి, 2 చక్కెరకేళి, మూడోది కూడా తినే అరటిపండు వేసానండి. ఫస్ట్ గెల వచ్చింది కూర అరటి అండి. అది గెల స్టార్ట్ అయ్యాక ఒక 4-5 అత్తలాలు వచ్చినాయండి. తర్వాత పువ్వు రాలిపోవడం స్టార్ట్ అయింది. ఇంకా వచ్చిన కాడికైనా సరే మంచిగా అరటికాయలు చక్కగా గ్రో అయినాయండి. హార్వెస్ట్ తీసుకున్నాము, మేము ఆహారంగా యూజ్ చేసుకున్నామండి. అరటికాయలు హార్వెస్ట్ చేసుకున్నామండి. ఒక్కొక్క కాయ తీసుకున్నాము, మొత్తం ఒకేసారి తీయకుండా. అది అయిపోయిన తర్వాత మాకు ఇంకా ఆ చెట్టుకి ఇంకేం రావండి, అది తీసేయాలి చెట్టు. ఆ చెట్టు తీసేస్తే పక్కన ఉన్న పిలకలు వస్తాయి కదండి, వాటికి గ్రోత్ వస్తుంది. ఈ చెట్టు తీసేస్తే పెద్ద చెట్టు, చిన్న చెట్టు మళ్ళీ గ్రో అయ్యి స్ట్రాంగ్గా తయారవుతుంది. దాని చుట్టూ అరటి చెట్టు చుట్టూ చాలా పిలకలు వచ్చాయండి. 1-2 నేను తీసి వేరే చోట ప్రాపగేట్ చేశాను. అరటి వాటర్ త్రాగవచ్చా, అది అసలు ఎలా వస్తుంది, ఈరోజు ఈ టాపిక్ మీతో షేర్ చేసుకుంటానండి. అరటి చెట్టులోని ప్రతి భాగము మనకు ఉపయోగకరమేనండి. అరటి ఆకులో భోంచేయటం మన సాంప్రదాయం కదా. అరటి ఆకులో polyphenols, anti bacterial, anti fungal వంటి లక్షణాలు కలిగి ఉంటుందండి. వేడివేడి ఆహార పదార్థము ఈ ఆకుపైన వడ్డించినప్పుడు అరటి ఆకుపై ఉండే సహజమైన పైపూత తేలికపాటి రుచిని కలిగి ఉంటుందండి. ఈ వేడి ఆహారము ఈ పదార్థంతో కలిసినప్పుడు అది కొద్దిగా రుచిని సంతరించుకుంటుంది. అటువంటి ఆహారాన్ని మనం భుజించడం వలన క్యాన్సర్ వంటి రోగాలను కూడా నివారించవచ్చండి. అలానే అరటిపండు విషయానికి వస్తే అరటిపండులో చక్కెర, పిండి పదార్థాలు పుష్కలంగా ఉంటాయండి. ఇది తినగానే తక్షణ శక్తి వస్తుంది, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుచుకోవచ్చు. అలానే అరటి పువ్వుతో కూడా రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. అలానే అరటి స్టెమ్ కట్ చేసినప్పుడు దాన్ని లేయర్ బై లేయర్ కట్ చేస్తే డొప్పల్లా వస్తాయండి. ఆ డొప్పల్లో మనం దీపాలు వెలిగించుకుని కొలలను వదలొచ్చండి చక్కగా. అలానే దాంతో రకరకాల అలంకరణ వస్తువులు కూడా తయారు చేస్తారండి. ఆ లేయర్ బై లేయర్ తీసినప్పుడు మధ్యలో స్టెమ్ అరటి దూట వస్తుందండి. ఆ అరటి దూట కూడా మనం ఆహారంగా తీసుకోవచ్చండి.
ఇది అరటి దూట అండి. దీంతో రెసిపీస్ చేసుకుందాము. ఇవి అరటి డొప్పలు, ఇందులో దీపాలు వెలిగించుకోవచ్చు. కార్తీక మాసంలో ఎవరైనా అడిగినా సరే ఇవి ఇస్తాను నేను, చాలా వచ్చాయి.
అరటి దూటను చిన్న చిన్న ముక్కలు కట్ చేసి జ్యూస్లా చేసుకొని మనం తాగితే కాన్స్టిపేషన్ కూడా నివారించవచ్చండి. ఇందులో రిచ్ ఫైబర్ ఉంటుంది. అరటి వాటర్ విషయానికి వస్తే అరటి చెట్టును తీసేటప్పుడు మనము భూమి నుంచి ఒక 2 జాన్లు పైకి కట్ చేసేస్తే అది లేయర్ బై లేయర్ ఉంటుంది. సో ఒక 3 లేయర్స్ వదిలేసి మధ్యలో చాక్తో హోల్ పెట్టాలండి. ఆ పిప్పినంతా తీసేస్తే మధ్యలో చక్కగా హోల్ వస్తుందండి. అలా ఒక 6 ఇంచెస్ 5 ఇంచెస్ లోతుగా ఆ పిప్పంతా తీసేయాలండి. మంచిగా హోల్లా ఉంటుంది. ఒక త్రీ లేయర్స్ ఉంచాలండి, మొత్తం తీయకూడదు. ఆ హోల్లా ఉంటుంది కదండి, అందులో మనం కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, కుదిరితే మిరియాలు కూడా వేసుకోవచ్చండి. నేను ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసి దానిపైన కవర్తో కట్టేయాలండి. ఆ కవర్తో అన్న కట్టొచ్చు, ఒక క్లాత్ అన్న కట్టొచ్చు, లేకపోతే 2 అరిటాకులు తీసుకొని దానిపైన వేసేసి కట్టేసేయాలండి. తాడేసి కట్టేస్తే ఆ నెక్స్ట్ డే ఓపెన్ చేయాలండి. నేను 48 అవర్స్ తర్వాత ఓపెన్ చేశానండి. అందులో చక్కగా వాటర్ ఊరేయండి. బావిలో నీరు ఊరుతుంది చూడండి, అలాగా చక్కగా వాటర్ ఊరేసి అరటి వాటర్ వచ్చిందండి.
ఓ గాడ్, వాటర్ చూడండి ఎంత బాగుందో. ఓకే, ఇప్పుడు ఇది దీంట్లో జీలకర్ర మెంతులు వేసానండి. ఇది వడకట్టుకొని తాగి చూద్దాము అసలు ఎలా ఉంటుందో తెలుస్తుంది మాకు. చూడండి వాటర్, ఇందులో జీలకర్ర మెంతులు వేసాం కాబట్టి కాస్త రంగు మారింది చూడండి. తాగుతున్నాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను తాగేసి. టేస్ట్లెస్ అండి, కానీ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి.
ఆ అరటి వాటర్ను మనం ఖచ్చితంగా త్రాగవచ్చండి. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అలా వచ్చిన వాటర్ని నేను వడకెట్టానండి. వడకెట్టి త్రాగాను, చాలా బాగుంది. అంటే టేస్ట్ ఉంటుందండి. మనం మెంతులు జీలకర్ర వేసాం కదండి, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. టేస్ట్ మాత్రం ఉండదు. వాటర్ అంత పల్చగా ఉండదు, కొంచెం తిక్కుగా ఉంటుంది. మాకు 1 లీటర్ వచ్చిందండి ఈ వాటర్. ఇంట్లో వాళ్ళందరం తాగామండి. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏమున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అరటి వాటర్ని త్రాగటం వల్ల మన ఆరోగ్యానికి చాలా రకాల బెనిఫిట్స్ కలుగుతాయండి. ఇందులో ఫస్ట్ కిడ్నీ వ్యవస్థను మెరుగుపరిచి కిడ్నీ స్టోన్స్ నివారిస్తుందని, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, రక్తహీనతను కంట్రోల్ చేస్తుంది, రక్త శుద్ధిని చేస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. ఇందులో vitamin B6, vitamin C and చాలా రకాల మినరల్స్ కూడా ఉన్నాయండి. Potassium, magnesium, fibre, calcium, iron. శరీరంలో నొప్పి వాపును తగ్గిస్తుంది, కాళ్ళు చేతులు తిమ్మిర్లను తగ్గిస్తుంది, రక్తపోటును కంట్రోల్ చేస్తుంది, గుండె జబ్బుల ప్రమాదాన్ని నివారిస్తుందండి, కాన్స్టిపేషన్ కంట్రోల్ చేస్తుంది.
నెక్స్ట్ నిద్రను కూడా మెరుగుపరుస్తుందండి. ఈ వాటర్ని పరగడుపున తాగితే చాలా మంచిదండి. ఒక చిన్న గ్లాసు are రోజు విడిచి రోజున తాగొచ్చండి. అవైలబిలిటీ లేనప్పుడు మనకు దొరికినప్పుడే ఈ వాటర్ని మనం ఖచ్చితంగా త్రాగి హెల్త్ బెనిఫిట్స్ పొందుదామండి. ఒక్క మాటలో చెప్పాలంటే సర్వరోగ నివారణ అండి. శరీరానికి అవసరమైన పోషకాలను అందించి అనేక అనారోగ్య సమస్యలను నివారిస్తుందండి. ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉన్న అరటి చెట్టుని మనం మన గార్డెన్లో పెంచుకుందాము. దీని నుండి లభించే ఆరోగ్య బెనిఫిట్స్ని మనం పొందుదామండి. ప్రతి ఒక్కరూ మీ గార్డెన్లో అరటి చెట్టు వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Happy gardening.